ఇంటికి ఎన్ని ద్వారాలు ఉంటే ఏ ఫలితం ఉంటుంది? ఇంటికి రెండు ద్వారాలు ఉంటే జీవన అభివృద్ధి ఉంటుంది. ఇంటికి మూడు ద్వారాలు ఉంటే ఖర్చులు, నిందలు వస్తాయి. ఇంటికి నాలుగు ద్వారాలు ఉంటే ఆరోగ్యము, ఆయుష్ బాగుంటుంది. ఇంటికి ఐదు ద్వారాలు ఉంటే రోగాల సమస్యలు, పుట్టిన సంతానానికి కీడు ఉంటుంది. ఇంటికి ఆరు ద్వారాలు ఉంటే ఐశ్వర్యము, పుత్ర సంతానం కలుగుతుంది. ఇంటికి ఏడు ద్వారాలు ఉంటే మరణము, కష్టాలు కలుగుతాయి. ఇంటికి ఎనిమిది ద్వారాలు ఉంటే సకల భోగభాగ్యాలు కలుగుతాయి. ఇంటికి తొమ్మిది ద్వారాలు ఉంటే అనారోగ్యము కలుగుతుంది. ఇంటికి పది ద్వారాలు ఉంటే కష్టాలు కలుగుతాయి. దొంగల వల్ల భయం కలుగుతుంది. ఇంటికి పదకొండు ద్వారాలు ఉంటే అష్ట కష్టాలు కలుగుతాయి. ఐశ్వర్యం పోతుంది. ఇంటికి పన్నెండు ద్వారాలు ఉంటే ఉద్యోగ వ్యాపారంలో వృద్ధి కలుగుతుంది. ఇంటికి పదమూడు ద్వారాలు ఉంటే మరణ ప్రమాదాలు జరుగుతాయి. ఇంటికి పద్నాలుగు ద్వారాలు ఉంటే ధన సంపదలు కలుగుతాయి. ఇంటికి పదిహేను ద్వారాలు ఉంటే అధిక ఖర్చులు, అశాంతి కలుగుతుంది. ఇంటికి పదహారు ద్వారాలు ఉంటే లాభము, అధికారము కలుగుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్టివ్ని, ఇలాంటి మరిన్ని వీడియోస్ చేసేందుకు ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. Thank you for watching. Please like, share and subscribe.